హిందూ పంచాంగం ప్రకారం గ్రహణాలకెంతో ప్రాముఖ్యత ఉంది. ఈసారి హోలీ పండగ వేళ అంటే మార్చి పద్నాలుగున మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. దేశాలను బట్టి గ్రహణ సమయం మారుతూ ఉంటుంది. దాదాపు రెండేళ్ల తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్నే బ్లడ్ మూన్గా పిలుస్తారు. ఈ గ్రహణం హోలీ పండుగ రోజున ఏర్పడటంతో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణాలను అశుభంగా పరిగణిస్తారు. గ్రహణ సమయంలో చాలా మందికి ప్రతికూల ప్రభావం పడుతుందని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని నమ్ముతారు. శాస్త్రీయ పరంగా చూస్తే సూర్యుడు, చంద్రుడు, భూమి మధ్య మార్పు మాత్రమే. హిందూ గ్రంథాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలో ఎలాంటి పూజలు చేయకూడదు. అందుకే దేశవ్యాప్తంగా అన్ని చోట్ల గ్రహణం వేళ ఆలయ తలుపులన్నీ మూసేస్తారు. గ్రహణం మూసిన తర్వాతే ఆలయాన్ని సంపూర్ణంగా శుద్ధి చేసి పూజా కార్యక్రమాల్ని ప్రారంభిస్తారు. చంద్రగ్రహణం సమయంలో ఆహారం తీసుకోవచ్చు. అయితే శ్రీకాళహస్తిలో మాత్రం గ్రహణ సమయంలోనూ ఆలయ తలుపులు తెరిచే ఉంటాయి.